మ్యారేజ్ నెక్స్ట్ డే అయితే తొందరనైతే బయలుదేరిపోయినాం. ఓన్లీ బ్రష్ చేసే బయలుదేరిపోయినాం. ఇక్కడైతే వస్తుంటే వాగుండే, మేము వెళ్ళంగా రూట్ వేరే, వచ్చేటప్పుడు రూట్ వేరే. వాగులో అయితే వచ్చినాం. అక్కడైతే వ్యూ అయితే ఎంత బాగుందో, మార్నింగ్ మార్నింగ్ చాలా బాగుంది. అక్కడ ఫ్రెష్గా కూరగాయలు అయితే తెంపుకొని అయితే అమ్మడానికి వెళ్తుంటే మాకైతే నచ్చినాయి, మంచిగా అనిపించింది. ఫ్రెష్ కూరగాయలు అయితే ఎవరికి తీసుకోబుద్ది కాదు. అక్కడనైతే వాళ్ళైతే మాకైతే మంచిగా థర్టీ రూపీస్కి రెండు సొరకాయలు, ట్వంటీ రూపీస్కి ఒక గోబిగడ్డ ఫ్రెష్ అప్పుడే తెంపింది అయితే తీసుకొని ఇచ్చారు. నేనైతే ఈ గోబిగడ్డలను చెట్లను చూడడం ఇదే ఫస్ట్ టైం. నాకైతే మంచిగా అనిపించింది. మేము ఉండేది పల్లెటూరు అయినా కానీ కొన్ని కొన్ని చూసున్నా కానీ ఇంకా చెట్లను అయితే ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది కదా. నాకైతే మస్తు అనిపించింది. మంచిగా వీడియో తీసుకుని ఇక్కడ టమాటాలు, మళ్ళీ సొరకాయ చెట్లు, ఈ గోబీ పువ్వు చెట్లు అయితే ఉన్నాయి. ఇదైతే టూ మంత్స్ అయితే పడుతుందట నాకైతే అక్కడ ఆంటీ అయితే చెప్పింది. ఇక ఇక్కడ నుంచి అయితే గోబీ రెండు సొరకాయలు అయితే తీసుకొని అయితే వెళ్ళినాం. అక్కడనే మంచిగా చుట్టూ అయితే విరిచియాలని అంటే విరిచేయమని చెప్పిన నేనైతే. ఇక అవి పట్టుకొని అయితే ఇంటికైతే మళ్ళీ బయలైతే తీరిపోయినాం. ఇంటికి వచ్చి కాసేపు పడుకున్నానో లేదో కథం, ఇక అసలు వంట కూడా చేసుకోలేదు, పడుకున్నాం. పడుకునేసరికి మా తమ్ముడైతే కాల్ చేసిండు, ఏంటిది పా పాప పుట్టింది అని చెప్పి. ఫస్ట్ అయితే బాబు, తర్వాత పాప. ఇంకా హాస్పిటల్కి అయితే బయలుదేరిపోయినాం. మేము పొద్దుటి నుంచి అసలు అన్నం కూడా ఏం తినలేదు, వచ్చి అలసిపోయి పడుకున్నాం. ఇంకా తర్వాత ఇటే వచ్చినాం. ఇక వచ్చి అయితే పాపనైతే ఎత్తుకొని కాసేపు అయితే ఉండి ఇంటికైతే వచ్చినాం.